నమస్తే, welcome to our channel. విజయవాడను వరదలు ముంచెత్తుతున్న వేళ జగన్మోహన్ రెడ్డి చేసిన భారీ కుట్ర బట్టబయలైంది. ఎదుటి రాజకీయ పార్టీని దెబ్బతీసేందుకే ఆయన చారిత్రక కట్టడాలను, కనీసం ప్రజల ప్రాణాలను సైతం లెక్క చేయడని ఈ ఘటన ద్వారా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నాలుగైదు రోజుల క్రితం ప్రకాశం బ్యారేజ్ గేటును వైసీపీ రంగులు ఉన్న పడవలు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉన్నట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో తేల్చిన సంగతి తెలిసిందే. ఒక్కో పడవకు నలభై నుంచి యాభై టన్నులు బరువుగా ఉంటుంది. ఏకంగా మూడు బోట్లను తాడుతో కట్టేసి బ్యారేజ్ వైపునకు వదిలారు. అంత బరువున్న బోట్లు ఢీకొడితే బ్యారేజ్ గేట్లు దెబ్బతిని కొట్టుకుపోతాయనే ఉద్దేశంతో ఇలా చేసినట్లు అర్థమవుతోంది. ఇక సెప్టెంబర్ రెండున ప్రకాశం బ్యారేజ్కి పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షల క్యూసెక్కుల మేర వరద వచ్చిన సమయంలో అదే రోజు ఉదయం మూడు గంటల సమయంలో ఆ పడవలు కొట్టుకొచ్చాయి. అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లను ఢీకొట్టాయి. అలా జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, నీటి నిర్వహణ సరిగ్గా లేని చేతకాని ప్రభుత్వంగా ప్రొజెక్ట్ చేయాలనే ఉద్దేశంతోనే పడవలను ఉద్దేశపూర్వకంగా వదిలినట్లు భావిస్తున్నారు. అందుకే ఘాట్ల వద్ద పడవలను గట్టిగా కట్టకుండా వదిలేశారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇక మొత్తం ఐదు పడవలు గేట్లను ఢీకొట్టగా అందులో మూడు గొల్లపూడికి చెందిన వక్కలగడ్డ ఉషాద్రివే ఉన్నాయని గుర్తించారు. ఈయన సూరాయపాలెంకు చెందిన కోమటి రామ్మోహన్కు అనుచరుడు. మాజీ ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడైన ఎమ్మెల్సీ తలసిల రఘురాంకు ఆ రామ్మోహన్ దగ్గరి బంధువు అని పోలీసులు గుర్తించారు. ఇక మాజీ ఎంపీ నందిగం సురేష్కు రామ్మోహన్, ఉషాద్రి తమ లారీల ద్వారా ఇసుక సరఫరా చేసేవారు అని కూడా పోలీసులు గుర్తించారు. ఏ బోటు యజమానైనా పడవల్ని విడివిడిగా నది ఒడ్డున లంగరు వేసి ఇనుప పోల్స్కి గట్టిగా కట్టి ఉంచుతారు. ఇక్కడ మాత్రం మూడు పడవల్ని కలిపి ప్లాస్టిక్ తాళ్లతో కట్టి ఉంచడం అనేక అనుమానాలకు తావిచ్చింది. కృష్ణానదిలో నీటి మట్టం పెరుగుతున్న వేళ ఏ పడవకు ఆ పడవను లంగరేసి గట్టిగా కట్టాలి. అందరూ బోటు యజమానులు అదే పాటిస్తారు. ఈ విషయాన్ని తోటి యజమానులు హెచ్చరించినా కూడా వారు పట్టించుకోలేదని పోలీసుల దృష్టికొచ్చింది. పెద్ద పడవలైన ఇవి బ్యారేజ్ వద్దకు కొట్టుకుపోయి ప్రమాదం జరుగుతుందని చెప్పినా నిర్లక్ష్యం చేశారని పోలీసులకు కొందరు వివరించారు. ఇక పలువురు మీడియాతో కూడా ఈ విషయాలను పంచుకున్నారు. ఇలా పోలీసులకు అనుమానం మరింత బలపడడంతో నిందితుల కాల్ డేటాతో పాటు గూగుల్ టేక్అవుట్ వివరాలను పోలీసులు కలెక్ట్ చేస్తున్నారు. నిందితులుగా భావిస్తున్న రామ్మోహన్, ఉషాద్రిలను పోలీసులు అదుపులోకి తీసుకుని వివరాలు సేకరిస్తున్నారు. అయితే పడవల్ని కొద్ది రోజుల కిందటే గొల్లపూడి వైపు తెచ్చి నిలిపారని పోలీసులు గుర్తించారు. ఇక ముందు అవి గుంటూరు జిల్లా వైపు ఉన్న ఉద్దండరాయనిపాలెం వైపు ఉండేవి. కొద్ది రోజుల కిందటే వీటిని ఎందుకు తెచ్చారు, గొల్లపూడి రేవు దగ్గరున్న శ్మశానం దగ్గర ఎందుకు కట్టి ఉంచారు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.